హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్లో మీ person మనసులో మీ మీదుండే ఉద్దేశాలు, అంటే మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఈ ఆలోచనలో మీ మీదుండే ఎమోషన్స్, కోపం ఉందా, ప్రేమ ఉందా, మీ గురించి బాధపడుతున్నారా, మిమ్మల్ని మిస్ అవుతున్నారా, మీతో మాట్లాడాలనుకుంటున్నారా, మీకేమైనా చెప్పాలి అనుకుంటున్నారా, దీనికి సంబంధించి ఈరోజైతే ఎనర్జీస్ చూద్దాం. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి అండ్ జనరల్ రీడింగ్ కూడా. ఈ రీడింగ్ అనేది మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఇది లవర్స్ అనే కాదండి, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా ఈ రీడింగ్ అనేది చూడవచ్చు. అంటే ఇక్కడ మీ person మనసులో మీ మీద అసలు ఆలోచనలు ఎలా ఉన్నాయి, కోపం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, మిస్ అవుతున్నారు. ఈరోజు ఎనర్జీస్ మీ మీద ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ ఎనర్జీస్ ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేసి ఎనర్జీస్ అయితే తీద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, వీరి గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు, పాజిటివా నెగిటివా, పాజిటివా నెగిటివా, మీ person మీ గురించి ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. బాటమ్ ఆఫ్ డెక్ చూడండి, ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. ఆ మధ్యలో కార్డ్స్ కూడా తీస్తాను. Five of pentacles, the devil, four of swords. Me person ఎవరినో పక్కన పెట్టారండి. అంటే ఇప్పటి వరకు ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ సడన్గా మారిపోయినాయి అన్నమాట. ఇలా కనిపిస్తుంది మీకు. Five of pentacles, the devil, four of swords and queen of swords, two of cups, hierophant వచ్చింది. ఈ person ఈరోజు ఏ విధంగా ఉన్నారంటే లోన్లీగా ఫీల్ అవుతున్నారండి. లోన్లీగా ఫీల్ అవ్వటం అంటే వారికి మనసుకి ఏదో తెలియని బాధ, మీతో మాట్లాడాలని ఉంది కానీ వారు చేసిన పనులన్నీ గుర్తొచ్చి వారి మీద వారికే కోపం, ఎందుకో మీకు ఎడిక్ట్ అయినట్టే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలని అనుకున్నా మర్చిపోలేకపోతున్నారు. మీతో మాట్లాడాలని అన్నట్టు ఎనర్జీస్ అయితే ఈరోజు వచ్చాయి. వారు ఈ ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే కొంచెం హెల్త్ కూడా బాగోలేదు అనుకుంటా అండి. హెల్త్ బాగోక మీ గురించి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. మీ person ఈరోజు లోన్లీగా ఫీల్ అవటం, వారికి మనసుకు అనిపించిన వారితోటి మాట్లాడాలనిపించటం, అంటే మనసుకి మీరు దగ్గర అవుతున్నారని ఈరోజు ఎనర్జీస్ మీ గురించి పాజిటివ్గా అయితే ఆలోచిస్తున్నారండి. కానీ థర్డ్ పార్టీ వారి విషయంలో మీతో ఎంత మూర్ఖత్వంగా ఆలోచించామా అన్నట్టు కొంచెం బాధపడుతున్నారు. అలాంటి వారికి దూరంగా ఉండాలి. మిమ్మల్ని దూరం చేసిన వారితోటి మాట్లాడకుండా ఎలోన్గా ఉ లోన్లీగా ఉండటం, మీ గురించి లోన్లీ ఫీల్ అవుతున్నారు. అండ్ వారు ఒంటరితనం ఇష్టపడుతున్నారు. మీతో మాట్లాడాలని అనుకుంటున్నారంటండి. మనసులో అయితే మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు. మీ person ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నారు అంటే కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం అయితే కనిపిస్తుంది. వారికి కొంచెం మనీ అయితే కావాలండి. కొంచెం హెల్త్ కూడా బాగాలేదు. సిచ్యువేషన్ ఏంటంటే వారికి చుట్టూ ఉన్న వారి మీద కోపం ఉంది. మీ విషయంలో వారు చేసిన తప్పుకి వారి మీద వారికి కోపం ఉంది. మీ గురించి అయితే ఆలోచిస్తున్నారంట. గతంలో మిమ్మల్ని ఒక టాక్సిక్ person లాగా ఫీల్ అయ్యేవారు. మీకు ఎంత దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటారని, లైఫ్లో వారికి నచ్చినట్టు వారు ఉంటారని వారు అనుకున్నారు. కానీ మీ అవసరం లేకుండా మీకు దూరంగా ఉండాలనుకుంటున్నారు. కానీ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే మీ అవసరం తీసుకొచ్చేలాగా వారంతట వారే మాట్లాడేలాగా సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. టూ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పుడు మీ person మీతో పాజిటివ్గా మాట్లాడతారా నెగిటివ్గా మాట్లాడతారంటే పాజిటివ్గానే మాట్లాడతారు, కానీ తప్పు మీదే అన్నట్టు మాట్లాడతారు. అంటే ఎదురజ్యం వేసి మాట్లాడడం, చేసిందంతా వారే చేస్తారు. మళ్ళీ మీరేదో అన్నారని, అవతల వారిని ఏదో మాట్లాడారని మీ మీద ఎదురు ఎదురుదాడి మాటలు మాట్లాడి, అంటే వారి తప్పేమీ లేనట్టు, వారు తెలుసు వారు తప్పు చాలా చేశారు, మీ విషయంలో ప్రవర్తించిన తీరుకి థర్డ్ పార్టీ వారి విషయంలో ఆ మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టడం కానీ కానీ బయటపడరండి. మనసు కనిపించేది ఏంటి అంటే ఇక్కడ మీకు ఎంత దూరం అయ్యారో మళ్ళీ అంత దగ్గరయ్యే రోజైతే రాబోతుంది. ఈరోజు మీ person ఆలోచనలు అయితే మీరు దగ్గర అవుతున్నారు. వారి ఆలోచనలో ఆ ఆలోచనలో ఎలా ఉన్నారంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారంట. మాట్లాడే సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీరు లేని లోటు అనేది వారికి అర్థమవుతుంది. ఆ లోటు ఎలా ఉంటుంది? ఒక మంచి ఒక చెడ్డకి ఉన్న సిచ్యువేషన్స్కి డిఫరెన్సెస్ అయితే తెలుసుకుంటున్నారు. మంచి అన్నది అందుబాటులో ఉంటుందండి, చెడ్డ అన్నది అది క్రియేట్ చేసుకుంటూనే వస్తుంది. ఇప్పుడు మీతో ఉన్న మంచి వారికి అందుబాటులో ఉంది, కానీ కాళ్ళ దన్నుకున్నారు. ఈ అంటే ఒక ఒక మంచి చెప్పేవాళ్ళు ఉండాలి, మంచి చెడులు చూసేవాళ్ళు. ఇప్పుడు వారికి హెల్త్ బాగాలేదు, ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వారికి ఈ కష్టం వచ్చింది కదా అని మీకుతో చెప్పవసరం లేదండి. మీరు అర్థం చేసుకుని వారికి ఏం వారికి అవసరమైనవన్నీ సపోర్ట్గా ఉండటం, కేరింగ్ తీసుకోవటం, ఇలా మీరు చేసేవారు. కానీ ఇప్పుడు మీ person కి అర్థమవుతుంది ఏంటి అంటే, మాటల పరంగా ఎన్నో మాట్లాడచ్చు, కానీ ఒక కష్టం వస్తే వారికి అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకున్నారని. ఇప్పుడు మీ person కి మిమ్మల్ని గతంలో ఒక టాక్సిక్ person లాగా ఫీల్ అయిన వారు ఇప్పుడు ప్రజెంట్ వారు మీతో టాక్సిక్ person లాగా, అంటే టాక్సిక్ person అంటే చీటికి మాటికి విసుక్కోవడం, చిరాకు పడ్డం, తిట్టడం, హరాస్మెంట్గా మాట్లాడడం, అంటే బయట వాళ్ళ మాట విని మిమ్మల్ని కొట్టడం, తిట్టడం, మిమ్మల్ని దూరం పెట్టడం, ఇలా ప్రవర్తించిన వారు ఇప్పుడు మీరు లేని లోటు అన్నది వారికి అర్థమవుతుంది. మీ person మేలైనా సరే ఫీమేల్ అయినా సరే అండి, నిదానంగా మాట్లాడేవారు కాదు. మీతో ఒక మాట చాలా ఫాస్ట్గా మాట్లాడడం, బయట వాళ్ళతోటి వారికి నచ్చినట్టు మాట్లాడడం, ఇలా మీతో ప్రవర్తించేవారు కదా. వారికి మనసుకి అనిపి ఇప్పుడు ఏమనిపిస్తుందంటే, మిమ్మల్ని ఇంతలాగా బాధ పెట్టామా, ఇలా ప్రవర్తించామా, మీరు అనాలనుకుంటే ఎన్నైనా మాట్లాడచ్చు, మీరేంటంటే వారికి రెస్పెక్ట్ ఇచ్చారు, మీరు వారి వల్ల బాధలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు, కానీ మీరు ఎప్పుడూ వారిని ఇబ్బంది పెట్టలేదు. ఎందుకంటే ఆ ఇబ్బంది పెట్టింది వారు ఎందుకు ఫీల్ అయ్యారు అంటే, ఏదైనా సరే మీ person తోటి మీరు లైఫ్ని చూడాలనుకున్నారండి. వారు మాట్లాడినా మీకు ఇష్టమే, అండ్ వారు తిట్టినా మీరు పడతారు, వారితో జీవితం కావాలనుకుంటున్నారు కాబట్టి టాక్సిక్ పర్సన్లా బిహేవ్ చేసినా సరే వారిని మార్చుకోవాలి, వారి వారి కంట్రోల్లో ఉండాలని మీరు అనుకున్నారు, కానీ మీ కంట్రోల్లో తీసుకురావాలని మీరు ఎప్పుడూ ఆశించలేదు. మీ ప్రేమ ఎంత స్వచ్ఛమైందో, ఇప్పుడు మీరు గతంలో ఎలా ఉండేవారో అలాంటి లైఫ్ మళ్ళీ తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ person మనసులో ఈరోజు ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే, వారికి మీతో మాట్లాడాలని అనిపిస్తుందంటండి. లోన్లీగా ఫీల్ అవుతున్నారు, కొంచెం కోపం విపరీతంగా కనిపిస్తుంది వారి మీద, వారికే కోపం. ఇప్పుడు ఎక్కువ ఆలోచిస్తుంది అనమాట. గతంలో జరిగిపోయిన విషయాలన్నీ ఆలోచించి మీతో ప్రవర్తించిన తీరుకి కోపం, అండ్ అవతల వారిని అసలు చేరనివ్వట్లేదండి. మాటలతో విసుక్కుని దూరం పెడుతున్నారు, మీకు దగ్గర అవుతున్నారు. అసలు మీ person ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ ప్రతి సిచ్యువేషన్కి ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి ఈ ఎనర్జీస్లో తీద్దాం. ఈ కార్డ్స్ చూసారు కదా, ఇలా ఉన్నాయి. ఇవి షఫల్స్ చేస్తున్నాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి. ఎనర్జీస్ బట్టి మీరు ఇచ్చే క్లారిఫికేషన్.
Wheel of Fortune and Eight of Wands and Five of Pentacles, the Devil, Four of Swords, Queen of Swords, Two of Cups. ప్రతి ఎనర్జీస్ కార్డ్స్కి మీరు ఇచ్చే సమాధానాలు. యూనివర్స్ person సిచ్యువేషన్స్ చూస్తారా, మీకు కనెక్ట్ అయిపోయారంట. నేను ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నపరంగా తీస్తానండి. మొదటిగా వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ గురించి అయితే అడుగుదాం. యూనివర్స్ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ గురించి మీరు ఇచ్చే సమాధానం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్కి clarification, Eight of Wands, Five of Pentacles, Wheel of ఫార్చ్యూన్కి clarification please. Queen of Pentacles and Eight of వ్యాండ్స్కి clarification, eight of వ్యాండ్స్కి clarification, Eight of Wands clarification, Three of Wands and Five of పెంటికల్స్కి clarification. ఇవే పడిపోయినాయి వీటంతటి ఇవే. ఇంకొక కార్డు తీద్దామండి. టూ ఆఫ్ కప్స్కి clarification, the Hierophant energies card and bottom of deck Justice వచ్చింది. చెప్పాను కదా హెల్త్ అసలు బాగలేదు. మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చెయ్యాలి అనుకుంటున్నారు. ఇక్కడ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఏదైనా సరే ఒక విలువ అన్నది తెలుస్తుంది అంటే రోజులు గడిచే కొలిది ప్రతిదీ వారికి అర్థమవుతుంది. మిమ్మల్ని ఎంత దూరం చేసుకున్నారో అంత దగ్గర అవుతున్నారు. ఇప్పుడు దూరం చేసుకుంది వారు, కానీ మీరైతే వారి నుండి దూరం అవ్వాలని మీరు ఎప్పుడైతే ఆలోచించలేదు. ఎప్పుడు వారి వెంట పడడం, వారితో మాట్లాడాలని చూడడం, వారితో లైఫ్ కోరుకున్న వారు మీరైతే ఇక్కడ మీ person మీ నుండి దూరం అయిపోయి వారి లైఫ్ వారు నచ్చినట్టు ఉండాలనుకున్నారు. కానీ నచ్చిన లైఫ్ ఎలా ఉంటుంది, నచ్చిన వారితోటి జీవితం ఎంత అందంగా ఉంటుంది. ఇప్పుడు మీ person మీ పిక్స్ చూసే సిచ్యువేషన్ కనిపిస్తుందండి. మీ మొహం చూసినా హ్యాపీ స్మైల్ వస్తుంది. మిమ్మల్ని తలుచుకుంటే ఏదో తెలియని ఒక మ్యాజికల్ ఫీల్ అండి. అంటే the wheel wheel of fortune ఏంటంటే గతం వారికి నచ్చుతుంది. ఇప్పుడు ఎవరిదైతే జీవితం కాదనుకున్నారో వారే వారే మళ్ళీ గుర్తు రావటం ఇప్పుడు మీరేనండి మీ పర్సన్కి. అండ్ ఎయిట్ ఆఫ్ హ్యాండ్స్ ఏంటంటే ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్న మీరు మీ person నుండి అయితే కాంటాక్ట్ అయితే వస్తుంది. ఇక్కడ మీ person మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మళ్ళీ మీతో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఎంత దూరం అయ్యారో మళ్ళీ వారంతట వారే ఫోన్ కానీ మెసేజ్ కానీ అయితే చేయబోతున్నారు. మేబీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయితే కావచ్చండి. మీది త్రీ ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నవారికైతే ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయితే కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఇప్పుడు మీ person ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే, వారు లోన్లీగా ఫీల్ అవుతున్నారు కదా, ఈ లోన్లీనెస్లోని మీరేంటి, మీ పద్ధతి ఎలా ఉంది, మీరు ఎవరితోనైనా మాట్లాడుతున్నారా, అసలు ఏంటి సిచ్యువేషన్ ప్రతిదీ తెలుసుకోవాలని అనుకుంటున్నారు. క్లారిఫికేషన్ అంటే ఇప్పుడు మీ person వచ్చేసి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారండి. వారు వర్క్ మీద కన్నా మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారు. ఇక్కడ చూడండి, the devil energies card ఏంటంటే మీ గురించి అయితే చాలా మిస్ అవుతున్నారు. ప్రతిదీ గుర్తు రావటం, మీతో ప్రవర్తించిన తీరుకి ముభావంగా ఉండటం, ప్రతిదీ మీ మాట నచ్చుతుంది, మీతో ఒక స్వీట్ మెమరీస్ అన్నది వారికి అర్థమవుతుంది. ప్రతిదీ మీకు ఎడిక్షన్గా అనిపిస్తున్నారు. అంటే తలుచుకోకూడదు తలుచుకోకూడదు అంటే అంత గుర్తొస్తున్నారు. అంటే మీరు మీ ఆలోచనతో వారు ఎడిక్ట్ అయిపోయారు. ఈ ఎనర్జీస్ అయితే ఇలా కనిపిస్తున్నాయి క్లారిఫికేషన్లో. చూడండి, ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే మీ person మీకు డిస్కనెక్ట్ అయ్యారు కదా, అంటే మీ నుండి విడిపోయి అసలు మీ గురించి నిజ నిజాలు తెలుసుకోలేదు. వారు ఏదనుకున్నారో అదే నిజం అనుకుని మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, మీ నుండి విడిపోవాలని ఆలోచన వారి నుండి వచ్చింది, కానీ మీరు ఎప్పుడు వారి గురించి నిలబడి ఉన్నారు. ఇప్పుడు మీ person మీ విషయంలో ఇంత డీసెంట్గా మీరుంటారని, మీ విషయంలో ఇంత మూర్ఖత్వంగా ఆలోచించారని ఇప్పుడు మీ person ఇలా ఆలోచిస్తున్నారు. మీతో డిస్కనెక్ట్ అవ్వాలని అయితే అనుకోవట్లేదంట. అండ్ క్వీన్ ఆఫ్ సార్ట్స్ ఏంటంటే మీ పర్సన్కి అర్థమైంది ఏంటంటే సరికాని వారితోటి సావాసాలు కానీ వారి మాటలు కానీ ఎంజాయ్మెంట్ లైఫ్ని వారు ఎంచుకున్నారు. ఇప్పుడు వారికి అర్థమైంది ఏంటంటే వీరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని మీ person అయితే అనుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఎవరిదో బర్త్డే అకేషన్ కూడా కనిపిస్తుందండి. మీ person అన్ఎక్స్పెక్టెడ్గా అన్ఎక్స్పెక్టెడ్గా కూడా మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయొచ్చు. The hierophant energies card two of కప్స్కి reunion అయితే ఉంటుంది. మేబీ ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ కనిపిస్తుంది, వైఫ్ అండ్ హస్బెండ్ వారు రీయూనియన్ అయితే కనిపిస్తుంది. జస్టిస్ కార్డ్ వచ్చింది అంటే చూడండి కాంబినేషన్ చూసారా, ఇక్కడ the hierophant energies card వచ్చింది, జస్టిస్ కార్డ్ ఇక్కడైతే వచ్చింది. ఇది పెళ్ళికి సంబంధించిన ఎనర్జీస్ కార్డులా అనిపిస్తుంది. మీ person మీకే కనెక్ట్ అయ్యారు. ఇదిగోండి మ్యారేజ్ కార్డ్స్ అన్నమాట. Happy family. మీ person నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు. ఇక్కడ ఫస్ట్ కార్డు ఇదేంటంటే మీరు కర్కాటక వృశ్చిక మీన రాశి వారైతే మీ person నుండి ప్రపోజల్ అయితే వస్తుందంట. ఇది మేబీ వైఫ్ అండ్ హస్బెండ్ వారికి వర్తిస్తుంది. మీ person మళ్ళీ మీతో రీయూనియన్ అయితే అవ్వాలని అనుకుంటున్నారు. నెక్స్ట్ అయితే మీరు మేషం, సింహం, ధనుసు రాశి వారైతే ఇక్కడ ఒక మ్యారేజ్ అనేది కనిపిస్తుందండి. ఇక్కడ మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన కనిపిస్తుంది అండ్ రీయూనియన్ కూడా కనిపిస్తుంది.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే అంత పెద్ద ఏం కనిపించట్లేదు. మీతో రీయూనియన్ అవడానికి కారణం కూడా మీతో ఒక హ్యాపీ లైఫ్, హెల్తీ రిలేషన్గా ఉండాలని, జీవితంలో గెలిచింది మీరేనని మీ person అయితే అంటున్నారు. నెక్స్ట్ ఈ కాంబినేషన్ వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి వారైతే మీ person మళ్ళీ మీతో ఒక న్యూ బిగినింగ్ లైఫ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. వారు చేసింది తప్పని వారికి అర్థమవుతుందండి. ప్రతి విషయంలో మిమ్మల్ని అనుమానించడం, అపార్థం చేసుకోవటం, మీకు దూరంగా ఉండి ప్రతిదానికి పెడార్థాలు ఇలా అనుకున్న వారే వారి జీవితం వారి చేతులారా నాశనం చేసుకున్నారు. మీ లైఫ్లో మీరు బాగానే ఉన్నారు, అసలు లైఫ్ బాగుంది ఏంది, ఎవరిది అని మీ person అయితే ఆలోచించుకుంటున్నారు. ఈ ఆలోచనలో మీ person ఏంటంటే మళ్ళీ మీతోనే జీవితం స్టార్ట్ చేయాలి, ఇప్పటి వరకు జరిగిపోయిన విషయాలకి వారు లైఫ్ లాస్ పోవడం జరిగింది, కానీ మీ విషయంలో మీరు చాలా పాజిటివ్గా ఉన్నారని, మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని బాధ పెట్టినందుకు మళ్ళీ మీతో మాట్లాడి లైఫ్ స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మిథున, తుల, కుంభరాశి వారికి ఎనర్జీస్ చూడాలండి. మిథున, తుల, ఎస్ మిథున, తుల, కుంభరాశి వారికి ఏంటంటే long distance, maybe three years నుండి మీ person మీకు కాంటాక్ట్లో లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా వారి నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. మీ person మిమ్మల్ని అయితే చాలా అంటే చాలా మిస్ అవుతున్నారండి. అక్కడ మ్యారేజ్ విషయంలో ఒక ప్రపోజల్ వస్తుంది. ఎవరికి? మేషం, సింహం, ధనుసు రాశి వారికి అయితే మ్యారేజ్ అయితే ఉంటుంది. మీరు కోరుకున్న వారితోటే మ్యారేజ్ అయితే ఉంటుంది. అండ్ రెండవది వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి వారైతే మిమ్మల్ని బాధ పెట్టినందుకు వారంతటి వారే మళ్ళీ మీతో మాట్లాడాలని చూస్తున్నారు. మళ్ళీ మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే అయి ఉండొచ్చు. లవర్స్ కన్నా why lovers కన్నా వైఫ్ అండ్ హస్బెండ్ వరకు అయితే ఈ ఎనర్జీస్ అయితే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వరకు అయితే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారండి. మీరైతే మీ person నుండి అనుకోకుండా కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఈ రీజన్ అయితే కనిపిస్తుందండి. మీ గురించి ఆలోచించి ఇక్కడ లవర్స్ తోటి మీరు లవర్స్ అయితే మీ person మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. ఫ్యూచర్ ప్లానింగ్ అయితే ఉంది. అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ person మళ్ళీ రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మీ పిక్స్ కూడా వారికి ఎవరితో చెప్తున్నారండి, చూపిస్తున్నారు, మీ గురించి మాట్లాడుతున్నారు. ఎవరు? మిథున, తుల, కుంభరాశి వారికి మీ person మీ గురించి మాట్లాడి మ్యారేజ్ గురించి అయితే మాట్లాడుతున్నారు. అండ్ నెక్స్ట్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వరకు అయితే వైఫ్ అండ్ హస్బెండ్ వరకు అయితే రీయూనియన్ ఉంటుంది. లవర్స్కి కూడా పాజిటివ్ ఎనర్జీస్ అండి. మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఎవరైతే కోరుకుంటున్నారో మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఈరోజు మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అది కూడా చాలా పాజిటివ్ అండి. వారికి మనసుకు అనిపించింది ఏంటంటే, చెప్పుడు మాటలు విని మిమ్మల్ని అనుమానించడం కానీ, అపార్థం చేసుకోవడం కానీ, వారంతట వారే దూరం పెట్టారు కానీ మీరు వారి నుండి దూరం అవ్వట్లేదు, మీరు కూడా వారిని దూరం చేసుకోలేకపోతున్నారని ఇప్పుడు వారికి అర్థమైంది. అనుకోకుండా మీ person నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రాబోతుంది. అది కూడా ఫార్టీ ఎయిట్ అవర్స్లో వచ్చే అవకాశం అయితే ఉందండి. వచ్చే అవకాశం అన్నదానికన్నా ఫార్టీ ఎయిట్ అవర్స్లో కన్ఫామ్గా వచ్చే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ప్రతి ఎనర్జీస్ కార్డ్ మనం ప్రశ్నాపరంగానే తీసాం. ఇక్కడ పెళ్ళి కనిపిస్తుంది, రీయూనియన్ కనిపిస్తుంది. మేబీ ఈ రీడింగ్ అనేది ఎక్కువ త్రీ ఇయర్స్ నుండి కాంటాక్ట్లో లేని వారికి త్రీ మంత్స్ నుండి అయినా తీసుకోవచ్చు. అనుకోకుండా ఫార్టీ ఎయిట్ అవర్స్లో అయినా ఎయిట్ వీక్స్లో అయినా అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ వచ్చి మళ్ళీ మీ person మీతో పాజిటివ్గా మాట్లాడితే లైఫ్ని స్టార్ట్ చేయాలైతే అనుకుంటున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి.